హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మనం బెండకాయ రోటు పచ్చడి చేసుకుందాం రండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి అయితే పెట్టుకుందాము. కడాయి అయితే ప్రీ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కూడా హీట్ ఎక్కనివ్వాలి. హీట్ ఎక్కిన తర్వాత అయితే మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, ఎర్రగడ్డ ఇవన్నీ వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ కలుపుకున్న తర్వాత కొంచెం చింతపండు, సాల్ట్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక త్రూ టు త్రీ మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. కొంచెం బాగా మగ్గే వరకు అయితే కొంచెం లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని బాగా కలుపుకోవాలి, కొంచెం మాడనివ్వకుండా. మాడితే మళ్ళీ మాడి వాసన వస్తుంది పచ్చళ్ళు, అందుకని కొంచెం లో ఫ్లేమ్లో అయితే కలుపుకోవాలి. దీని తర్వాత అయితే ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని బాగా మగ్గనిచ్చిన తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మూత అయితే తీసేయాలి ఫ్రెండ్స్. మూత తీసి ఒక టూ మినిట్స్ వరకు బాగా కలుపుకొని తర్వాత మళ్ళీ ఇంకొంచెం సేపు అయితే మగ్గనివ్వాలి. కొంచెం ఆ బెండకాయల్లో వాటిలో ఉన్న అంత పచ్చి వాసన పోయే వరకు అయితే బాగా కలుపుకోవాలి. ఇంకొంచెం సేపు అయితే మూత పెట్టుకొని అయితే తీసుకోవాలి. దాని తర్వాత అయితే రోటు పచ్చడి అయితే అని చెప్పాను కదండి, ఒక రోల్ అయితే నీట్గా కడిగి అయితే పెట్టేసుకున్నాను. దాని తర్వాత అయితే కొంచెం చల్లారి పెట్టుకున్న అయితే మిశ్రమాన్ని అయితే కొంచెం కొంచెం కొంచెంగా అయితే వేసుకోవాలి. వేసుకొని రోట్లో దంచుకోవాలి. మిక్సీ జార్లో కన్నా ఈ రోట్లో దంచిన పచ్చడి అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ రోట్లో దంచిన పచ్చడి వేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా సూపర్గా చాలా కమ్మగా అయితే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి, కొంచెం కొంచెం బాగా మెదిగాక కొంచెం కొంచెంగా అయితే వేసుకొని బాగా మే దంచుకోవాలి పచ్చడి రోట్లో. చూడండి, కొంచెం కొంచెంగా అయితే బాగా కొంచెం కింద పడకుండా కొంచెం చిన్నగా అయితే దంచుకోవాలి. అప్పుడే కొంచెం మెత్తగా కొంచెం కచ్చపచ్చగా అయితే దంచుకోవాలి. చూడండి, కొంచెం మెత్తగా పడి మెత్తబడింది. ఇంకొంచెం మెత్తబడే వరకు అయితే కొంచెం చేసుకొని తీసేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. తర్వాత అయితే పోపు పెట్టేసుకోవాలి. పోపు పెట్టేసుకొని మిక్స్ చేసేసుకుంటే మన బెండకాయ రోటు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకుందాము. ప్యాన్ he heat ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్, ఆయిల్ తర్వాత కొంచెం పోపు దినుసులు ఉంటాయి కదండి, ఆవాలు.